హాయ్ అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు అయితే చూడండి ఒక మంచి వీడియో యూజ్ అవుద్ది అనుకుంటున్నా అందరికీ. నేనైతే kadambam pakka rang ఇట్లా ప్యాకెట్స్ అయితే బయట అమ్ముతుంటే తెచ్చి ఇట్లా చీరకు అనేది రంగు వేద్దామని ఆర్డర్ పెట్టండి. ఆర్డర్ పెట్టడంలో అయితే ఏమైంది, ఇంకా రెండు షర్ట్స్ అయితే ఉన్నాయి. బాబుది ఒక షర్ట్ అయితే బీ బ్లీచింగ్ అయింది. అట్లా బ్లీచింగ్ అయితే బాగోలేదు కదా, దానికి కూడా బ్లాక్ కలర్ వేద్దామని అన్నిటికీ అని ఒక ప్యాకెట్ అయితే రెడీ చేద్దాం, అసలు ట్రై చేద్దాం ఎలా వస్తుందా అని చూస్తున్నాను. చూస్తే ముందుగా అయితే చన్నీళ్ళలో బట్టలను తడపాలండి. మనం ఏదైతే రంగులో వేద్దాం అనుకుంటున్నామో అది తడిపాలి. ముందు ఒక రెండు నిమిషాలు తడపాలి. చీర నేనైతే రెండు షర్ట్లు మూడు తడుపుతున్నాను బ్లాక్ కలర్ వేద్దామని. తడిపి పక్కన పెట్టాను. ఈలోపు ఒక మూడు లీటర్ల హాట్ వాటర్ అయితే బాగా మరిగించి కాసి పక్కన పెట్టాను. ఇది కూడా షర్ట్ అనేది ఎలిసిపోయింది. షర్ట్ ఎందుకనో అట్లా ఎలిసిపోయింది, దానివలన అయితే దానికి కూడా బ్లాక్ కలర్ అనేది వేద్దామని తడిపాను. ఒక రెండు నిమిషాలు తడిపి పక్కన పెట్టి ఈలోపు కాచిన నీళ్ళు అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. తీసుకుని వేడి నీళ్ళు మరగబెట్టిన నీళ్ళు తీసుకోవాలి. అలా మరగబెట్టిన నీళ్ళు తీసుకున్నాను. ఇదైతే ఫోన్లో అందరూ చేస్తున్నారు కదా, నేను ట్రై చేద్దామని చూశానండి. ఆ చీర అయితే కొత్త చీర ఎండలో ఉంచేయటం వలన ఒక పక్కనంత పోయింది, షేడ్ వచ్చేసింది. దానివలన అయితే కొత్త చీర నాకు పాడైపోద్ది కాక అట్లాగా ట్రై చేద్దామని చూశాను. నేను ఆర్డర్ పెట్టినవి అయితే నేను ఒక్కొక్కటి ఒక్కొక్క రంగు వస్తుంది అనుకున్నాను, కానీ అన్నీ బ్లాక్ కలరే వచ్చినాయండి. నేను ఇది ఆర్డర్ పెట్టిన వెంటనే చూడలేదు, చాలా రోజుల తర్వాత చూశాను. దానివలన అయితే మార్చడానికి కూడా రిటర్న్ పెడతాకు కూడా కుదరలేదు. అన్నీ బ్లాక్ కలరే వచ్చినాయి. చాలా డిసప్పాయింట్ అయింది నేనైతే, ఏంటి ఇట్లా అన్నీ బ్లాక్ వచ్చినాయి, వేరే కలర్ అయితే బాగుండేది. కానీ ఇట్లా చింపేసాను ప్యాకెట్ రెడీ చేద్దామని ఆ చీర అట్లాగో వాడట్లేదుగా ట్రై చేద్దామని పెట్టాను. షేడ్ వచ్చేయడం వల్ల అయితే కట్టుకోలేదు. అసలు ఇదైతే ఎంతవరకు సక్సెస్ అవుద్దో, చీరకి ఎంతవరకు పడద్దో కలర్ అనేది చూద్దాము. మీకైతే ఫస్ట్ పెట్టిన కలర్ బాగుందా ఇట్లా బాగుందో చూడండి. హాట్ వాటర్లో అయితే ఆ ప్యాకెట్ అనేది చింపేసాను. kadambam pakka rang అని బ్లాక్ కలర్ వేసి చన్నీళ్ళలో చీర తీసేసి బాగా పిండేసి ఆ వేడి నీళ్ళలో అయితే ముంచి ఒక అరగంట సేపు ఉంచేయాలి. అప్పుడు అనేది ఆ రంగు అంతా చీరకు పట్టుకుంటుంది. అట్లయితే నేను చేసాను చూడండి. చేతికి అయితే అలా గ్లౌజులు వేసుకోవాలి, లేకపోతే కలర్ అనేది అంటుకుపోతుంది చేతికి.
ఇది ఆర్డర్ పెట్టి చాలా నాళ్ళు అయిందండి, కానీ నేను ఇప్పుడైతే ట్రై చేస్తున్నాను. వేరే కలర్ వేద్దాం అనుకున్నా, కానీ నాకు అన్నీ బ్లాక్ కలర్ రావటం వలన నేను అదే వేయాల్సి వచ్చింది. లేకపోతే అసలు ఆ శారీకి వేరే కలర్ వేద్దాం అనుకున్నాను. ఎట్లాగో యూజ్ చేయకుండా పక్కన పెట్టేశాక ట్రై చేద్దాం అనిపించింది. అలా రెండు షర్ట్లు కూడా ఉంటే మా పిల్లోడు బ్లీచింగ్ చేసాడు వెనకాల. స్కూల్లో ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు కింద కూర్చుంటారు కదా, అప్పుడు బ్లీచింగ్ అంటుకుందాను షర్ట్, కొత్త షర్టు అట్లా తెలుపు వచ్చేసింది వెనకాల. దానివలన అయితే దానికి కూడా బ్లాక్ కలర్ వేస్తే కనపడదేమో అని నేను ఇలా బ్లాక్ కలర్లో మూడు అయితే పెట్టాను. రెండు షర్ట్లు ఒక శారీ అయితే పెట్టాను. చూడు, నీడలో ఆరేయాలండి ఇది. ఎండలో కనుక ఆరేస్తే షేడ్ వచ్చేస్తుంది. మనం నీడలో ఆరేయాలి. అసలు మామూలుగా ఏ శారీలో అయినా కలర్ క్లాత్స్ ఏ అయినా సరే నీడలో ఆరేస్తే కలర్ అనేవి త్వరగా పోకుండా బాగుంటాయంట. కానీ శారీ నేను ఆరేసి మర్చిపోయాను మంచి ఎండలో, అందువలన షేడ్ వచ్చేసింది. చూడండి, అట్లా ఒక చెక్కతో అయితే అట్లా నొక్కేసేయాలి. ఎందుకనంటే బాగా వేడి నీళ్ళు కదా, చేయి కాలకుండా అది ఇంకుద్ది, చీరకు బాగా పట్టుకుంటుంది. ఒకసారి పట్టుకోకపోతే కనుక ఇంకో ప్యాకెట్ కూడా ఇంకో రోజు వేయచ్చు, అప్పుడు ఫుల్గా మొత్తం అంతా పడుతుంది. చూడండి, ఆరిన తర్వాత అయితే చీర ఎట్లా వచ్చిందో ఏంటో మీరు చూద్దరు. కానీ అసలు కలర్ వేయకముందు బాగుందో, శారీ వేసిన తర్వాత బాగుందో కూడా కామెంట్ చేయండి. నేనైతే వేరే కలర్స్ వస్తాయి అనుకున్నాను, అన్నీ బ్లాక్ రావడంతో చాలా బాధ అనిపించింది. కొంతమంది చాలామంది చూపిస్తున్నారు కదా kadambam pakka rang అని, నేను కూడా దానివల్ల ట్రై చేశాను. ఇది ఒక లిక్విడ్, ఆ లిక్విడ్ చన్నీళ్ళల్లో వేయాలి. ఒక అరగంట వేడి నీళ్ళలో రంగు అంటుకున్న తర్వాత చీరలకి, తర్వాత ఇది చన్నీళ్ళలో వేసి బాగా కలిపేసి వాటర్ని మనం ఆ చ రంగులోంచి చీరలు తీసేసి దీంట్లో ముంచాలి. కలర్ అనేది పోదు. చూసారా, అలా అయితే చేస్తున్నాను. ఏ చేసానే కానీ నాకు చూడండి శారీ అయితే అట్లా తీసేసి నేను ఈ వాటర్లో అయితే ముంచి నీడలో ఆరేస్తాను. నీళ్ళలో ఆరేసిన తర్వాత ఆరిన తర్వాత చూపిస్తాను మీకు శారీ అనేది ఏ రకంగా వచ్చిందో, షర్ట్కి ఏ రకంగా కలర్ అయితే పట్టిందో, శారీకి ఎలా పట్టిందో చూద్దరు కానీ. కానీ దీంట్లో చాలా కలర్స్ ఉంటాయండి, పింక్, గ్రీను, ఎల్లో, చాలా మెరూను, ఇట్లా చాలా రంగులు ఉంటాయి. మరి నేను ఆర్డర్ పెట్టినప్పుడు అన్ని కలర్స్ పెట్టా అనుకున్నా, ఐదు ప్యాకెట్లు వచ్చినాయి, ఐదు బ్లాక్ కలరే వచ్చినాయి ఏంటో నాకు తెలియదు. వెంటనే చూసుంటే రిటర్న్ పెట్టేసే పని, వెంటనే చూడలేదు, దానివల్ల అయితే రిటర్న్ పెట్టలా.
ఇట్లా ముంచినప్పుడు బాగానే ఉందండి. ఒక పొర మీద ఆరేయాలి చీర, నాకు తెలియక నేను రెండు పొరల మీద ఆరేసాను. అలా ముంచేసేసి బాగా పట్టేసింది. ఒక ఇరవై నిమిషాల పైనే ఉంచేసాను. అలా రంగు హాట్ వాటర్లో కలర్ అనేది బాగా పట్టింది. ఇంత శ్రమ చేసిన తర్వాత చీరకు మంచిగా అయితే బాగానే ఉంటుందండి, కానీ సరిగ్గా రాకపోతే డిసప్పాయింట్ అవుతాం, ఎందుకు అనవసరంగా చాకరీ అనిపిస్తుంది. కానీ నేను చేసిన శారీ అయితే ఎట్లా రెడీ అయిందో చివరి దాకా అయితే వీడియో చూడండి. బాగానే వచ్చింది, కానీ పల్చటి చీర వలన, ఇది సిల్క్ టైప్ వలన కొంచెం లైట్గా పట్టింది. కానీ వేరే కాటన్ కానీ జూట్ కానీ అట్లాంటి శారీస్కి అయితే బాగా పడుతుంది కలర్ అనేది. ఈ సిల్క్ శారీస్కి అయితే జారిపోతుంది కలరు. మెరూన్ కానీ లేకపోతే బ్లూనే వేయాల్సింది, కానీ ఆ కలర్ లేదు కదా. వెయిట్ చేసుకుని ఇంకోటి ఆర్డర్ పెట్టాల్సింది. నేను ఇంకా వెయిట్ చేయలేదు. ఎట్లా ఉంటుందో ఫస్ట్ ఒక శారీ చూద్దాం. అసలు చూసారా, షర్ట్కి కూడా అయితే కలర్ బాగా పట్టింది, శారీకి కలర్ బాగా పట్టింది. ఇవన్నీ కలిపి ఇప్పుడు తీసేసి గట్టిగా పిండేసి ఆరేస్తాను నీడలో. ఆరిన తర్వాత అయితే శారీ ఇట్లా వచ్చింది చూడండి. ఇది సిల్క్ శారీ వలన అంతగా పట్టినట్లేదు, కానీ షర్ట్స్కి బాగా పట్టింది కలర్ అనేది. ఇంకొకసారి పెట్టాలేమో కలర్లో, ఒకసారి చూడండి ఇట్లా వచ్చింది శారీ అయితే. నాకేంటో అంత అనిపించలేదు, వేరే కలర్ అయితే బాగుండేమో అనిపించింది. మీకైతే ఎట్లా ఉందో చెప్పండి కామెంట్లో. షర్ట్కి అయితే మంచి రిజల్ట్ అయితే కనబడింది, ఎందుకంటే షర్టు బ్లీచింగ్ అయింది కూడా పోయింది. ఈ శారీ అయితే కాటన్ కానీ జూట్ అట్లాంటివి అయితే బాగా మంచిగా పట్టేది కలరు. ఈ షర్ట్కి అయితే కొత్త షర్ట్ అండి, బ్లీచింగ్ వలన పక్కన పెట్టేసాం అవటం వలన, కానీ ఇది బ్లీచింగ్ అనేది కనపడకుండా చేసింది. నాకు ఈ షర్ట్కి ఇట్లా అవటం బాగా నచ్చింది. ఏదో ఒకటి ఒకటైనా సక్సెస్ అయింది, చాలా సంతోషంగా ఉంది. బ్లీచింగ్ కూడా కనపడట్లేదు, కలర్ కూడా మంచిగా డార్క్గా అయింది. ఇస్త్రీ చేపి ఇస్త్రీ చేయించేసి షర్టు వేసుకోవడానికి పిల్లోడు బాగుంటుంది. ఇది మా వారి షర్ట్ అయితే ఇట్లా వచ్చింది. ఇది ఇంకోసారి కలర్లో వేయాలి, పెట్టాలి. ఈ షర్ట్కి మట్టుకు చాలా బాగా కలర్ అనేది అంటింది.
మంచి షర్ట్ అండి. అలా బ్లీచింగ్ వల్ల కొత్తది ఒకసారి వేసుకున్నాడు, కొత్తది వెంటనే అట్లా బ్లీచింగ్ అంటింది. ఇది ఇంకో శారీ జూటు, నేనే ఇట్లా కుట్టుకున్నాను. రెండు క్లాత్ తెచ్చుకుని రెండు క్లాత్లు జాయిన్ చేసి కుట్టుకున్నాను, రెండు జూట్ క్లాత్లే. కానీ ఇది కూడా ఊరు వెళ్ళినప్పుడు తెలియకుండా చుట్టాలు ఉతకటం వలన ఇట్లా కింద కలర్ అనేది షేడ్ అయిపోయింది. కానీ చాలా బాగుంటుందండి శారీ, ఇది కట్టుకున్న చాలా మంచిగా ఉంటుంది, అందంగా బాగుంటుంది, లైట్ వెయిట్. ఈ కింద ఇది అనేది పోయింది కలరు, దీనికి వేరే కలర్ వేద్దామని అనుకున్నా, కానీ కలర్స్ వేరే కలర్ లేదు కదా, అన్నీ బ్లాకే వచ్చినాయి. దీనికి శారీ కలర్ వేయమంటారో వద్దంటారో కూడా చెప్పండి, వద్దంటే కనుక అట్లా ఉంచేస్తాను. ఈ శారీకి కూడా చాలాసార్లు కట్టాను, మధ్యలో కలర్ అనేది వేరేగా ఉంది కట్టాంగా. దీనికి కూడా వేరే రంగు ఏమైనా వేద్దాం అనుకున్నా హాఫ్ అండ్ హాఫ్ శారీకి, కానీ ఇది కూడా ఇట్లా ఉంచేస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఈ రెండు శారీస్కి అయితే కలర్ వేయమంటారా వద్దా, ఇట్లాగే వాడుకుంటే బాగుంటుందా చెప్పండి. చెప్తే దాన్ని బట్టి మానేస్తాను నేను, వేయను. మీకు ఈ వీడియో నచ్చితే please like, subscribe. Thank you.